ఏ తండ్రి అయినా ఒక మనిషి కొరకు, తన కుమారుని కొరకు తన ప్రాణం పెట్టగలిగిన స్థితిలోకి వస్తాడా అని అంటే, ఈ లోకపు తండ్రులు అంత త్యాగం చేయగలిగిన వారు చాలా తక్కువ మంది, లేరే లేరని చెప్పుకోవాలి. తల్లి అయినా తండ్రి అయినా పిల్లల కొరకు వారి ప్రాణాలను పెట్టేవారు చాలా తక్కువ మందే ఉంటారు. కానీ పరిశుద్ధమైన దేవుడు మాత్రం ఈ భూలోకంలో ఉన్న ప్రజలని అంతగా ప్రేమిస్తున్నాడు. ఎంతగా అంటే తన ప్రాణాలను సైతం అర్పించేంతగా ప్రేమిస్తున్నాడు. మనుషులు వారు చేసే పనులన్నీ అపాయకరమైనవి, పాపిష్టివి. ఆ పాపిష్టి పనుల నుంచి విడిపించడానికి దేవుని ప్రయాస ఎంతగా ఉందంటే తన ప్రాణం పోయేంత వరకు ప్రయాసపడ్డాడు దేవుడు. దేవుడు ఎంతగా ప్రేమిస్తాడో, ఎంతగా ఆశీర్వదిస్తాడో, ఎంతగా దీవిస్తాడో, అలాగే దేవుడు అన్నీ చేశాక ఎంతో ఉచితమైన కృపను బట్టి రక్షణ కూడా ముందుకు తీసుకొచ్చి పెట్టిన తర్వాత దాన్ని త్రోసివేస్తే గనక ఆ మనుషులు ఎవరైనా సరే తీర్పులోకి వచ్చేస్తారు.